8వ ఎపిసోడ్. ఒకరోజు తను ఎంతో ఆలస్యంగా ఇంటికొచ్చాడు. ఆఫీస్ వ్యవహారాలతోనూ జనరల్ బాడీ మీటింగ్ పార్టీ అయ్యి ఇంటికి వచ్చేసరికి అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఆఖరికి జయ కూడాను. బట్టలు మార్చుకునే ఓపిక కూడా లేకపోయింది. అతి కష్టం మీద బూట్లు విడిచి పడుకుంటే తనను లేపడం, భుజం పట్టుకుని ఊపడం, షర్టు గుండీ లిప్పి తలంతా రేపడం, కాలు మీద కాలేసి నొక్కడం, తన వైపుకు తిప్పుకునే ప్రయత్నంలో పూర్తిగా ఓడిపోయి కోపంతో బుస్సుమని లేచింది. ఇంత అసమర్థుడు అని అనుకోలేదు. అది కాదు జయ, ఈరోజు అంత అలసిపోయాను, ఏమాత్రం ఉత్సాహం లేదు, నిద్ర ముంచుకొచ్చేస్తోంది, ప్లీజ్ నన్ను క్షమించు. ఇలాంటి మొండివాణ్ణి కట్టుకుని ఏం సుఖపడ్డాను? మీ అమ్మ మా అమ్మని బ్రతిమలాడింది, మా అమ్మ నన్ను బ్రతిమలాడితే చేసుకున్నాను. కానీ కట్టుకున్న భార్యకు కూడా కోరికలు ఉంటాయని వాటిని తీర్చాలని అనిపించని మగాడు కూడా ఒక మగాడే కాదు. చీచి, రాజేంద్రం చేసుకున్న ఎంతో సుఖపడేదాన్ని అంటూ దుప్పటి దిండు తీసుకొని బాల్కనీలోకి వెళ్ళిపోయింది. అప్పుడైనా జయ కోరిక తీర్చాలి అని అనిపించలేదు. కళ్ళు మూతలు పడిపోతున్నాయి. ఏ శక్తి లేనంత నీరసంగా ఉంది. ఇంకా తర్వాత జయ ఇంకేమందో తనకైతే తెలియదు. మరుసటి రోజు రాత్రి జయ ఎంత బ్రతిమలాడినా తన మంచం మీదకి వచ్చి పడుకోలేదు. తను విశ్వ ప్రయత్నం చేశాడు, అయినా వినలేదు. తనను అసమర్థుడిగానే భావించి అడపాదడపా సూటిపోటి మాటలతో తన మనసుని గాయపరుస్తూనే ఉండేది. ఆ ఒక్కరోజు తను చెప్పినట్టు చేయలేదని. ఇన్ని రోజులైంది తను శాలినిని వివాహం చేసుకుని, ఒక్కనాడైనా తనను నిరసనగా చూసిందా? ఒక్క మాటైనా పరుషంగా మాట్లాడిందా? అసలు తనెందుకు దూరంగా ఉంచుతున్నాడు? తన మనసు బాగోకనే. అది అర్థం చేసుకోక జయ వేధించేది. అర్థం చేసుకున్న శాలిని నుంచి వేధింపులు రావడం లేదు. రావడం లేదంటే తను కావాలని పెళ్లి చేసుకోలేదు. తనకి మనశ్శాంతి కావాలని అనే తను శాలినిని నిర్లక్ష్యం చేస్తున్నాడు. ఇలా చేయడం తప్పే అని తెలిసి కూడా తను ఆ తప్పు నుంచి విడుదల కాలేకపోతున్నాడు. కారును ఆపండి శాలిని అనేసరికి వేగంగా ముందుకు పోతున్న కారును ఆపాడు సడన్ బ్రేక్తో అతి కష్టం మీద. శాలిని కారు దిగి డోర్ మూసి ప్రభాకర్ వైపు చూసింది. అతను చూపు ఇటు లేదు, ఎక్కడో చూస్తున్నాడు. ఒక్క క్షణం భర్తను చూసి చిరునవ్వు నవ్వుకుంటూ లోపలికి వచ్చింది. అంతకుముందు ఒకసారి నీరజతో తను వచ్చింది ఇక్కడికి, అంటే లోపలికి రాలేదు. ఆఫీస్కి వెళ్తూ చుట్టూ చూసింది.
విశాలమైన ఆవరణలో అంతకంటే విశాలంగా నిర్మించిన గదులతో హాయిగా ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో మంచి అధ్యాపకుల క్రమశిక్షణలో విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దగలిగే ఆ రెసిడెన్షియల్ కాన్వెంట్ ఎంతో పేరున్నదని తాను లోగడే వింది. ఇప్పుడు కళ్ళారా చూస్తోంది. ఎవరు కావాలమ్మా? ఆయా అక్కడికొచ్చి అడిగింది. వార్డెన్ గారిని కలుసుకోవాలండి. రండి. ఆయా వెనకనే నడిచి చివరి గదిలోకి ప్రవేశించింది శాలిని. మీరు వార్డెన్కి గుర్తు రావడం లేదు ఎవరైంది. నమస్కారం సార్, నేను సీతామహాలక్ష్మి గారి కోడల్ని. నమస్కారం అన్నట్టు ఈ మధ్య వివాహం జరిగింది. అవునండి, వారబ్బాయి ప్రభాకర్కి నాకు వివాహం జరిగింది. అతన్న ఆ తాగుబోతుని చేసుకొని ఏం సుఖపడాలని చేసుకున్నావు తల్లి? వార్డెన్ గారు, మీరు హద్దులు దాటి మాట్లాడుతున్నారు అని అనిపిస్తోందండి. నా ఇష్టాయిష్టాల మీద జరిగిన వివాహమే ఇది. అమ్మా కోపగించుకోకు. ప్రభాకర్ తాగి రోడ్డు మీద పడిపోతే చూసి ఇంటికి తీసుకెళ్లి అప్పగించిన వాడిని నేను. ఇలా తాగి రోడ్డు మీద పడి దొర్లుతున్నాడని తెలిసి రావుగారు ఇంట్లోనే మినీ బార్ ఏర్పాటు చేసి తన పరువుని దక్కించుకుంటున్నాడు. అయినా వాడిని ఎలా చేసుకున్నావు, ఎలా వేగుతున్నావు? వార్డెన్ గారు, నేనొచ్చింది మీరు ఫోన్ చేశారని నితిన్ అనిషలను హాస్టల్ ఖాళీ చేయించి తీసుకువెళ్లేందుకు వచ్చాను. వారిని మరొక అరగంటకంతా సిద్ధం చేయించి నాతో పంపించండి. అరగంట ఎందుకమ్మా, 10 నిమిషాల్లో పంపించేస్తాను. ఈ కాగితాల మీద సంతకం చేయండి. డ్రాయర్లో నుంచి కొన్ని కాగితాలు తీసి శాలిని ముందు ఉంచాడు వార్డెన్. తన హాస్టల్ వైపుకి వెళ్ళి తిరిగి పిల్లలతో వచ్చేసరికి సంతకాలు చేసి ఉంచింది. మీ అమ్మ వచ్చిందని చెప్పారు, మరి ఈమె వచ్చిందంటే? ఒకసారి అక్కతో వచ్చింది ఈమె, అప్పుడైనా చెప్పలేదు. ఆ తర్వాత ఇంటికి వచ్చినప్పుడు ఈమె లేదు. మరి ఇప్పుడు అమ్మ ఎప్పుడైంది? నితిన్ ఆలోచిస్తున్నాడు. తలగొక్కుంటూ వెర్రిగా చూస్తున్న అనీషాను దగ్గరకు తీసుకుని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంది. నితిన్ చేత్తో పట్టుకుని ఇంటికి వెళ్దామా అని అడిగింది ఆ ఇద్దరిని చూస్తూ. ఇంటికి అనగానే నితిన్ ఎగిరి గంతేసినంత పనైంది. ఇక్కడ కావలసిన విధంగా ఖర్చు పెట్టుకునేందుకు వీలు కావడమే లేదు. ఇంటి వద్ద అయితే ఎక్కడ పడితే అక్కడ డబ్బులు దొరుకుతాయి. తనకి ఎన్నో రోజుల నుంచి బ్లూ ఫిలిం చూడాలనుంది. అలా బ్లూ ఫిలిం చూడాలంటే సాధ్యం కావడం లేదు. అక్కడికి ఏదో వంకతో హాస్టల్లోంచి బయటికి వచ్చి తనకి కావాల్సినన్ని సినిమాలు చూస్తున్నాడు. ఆ బ్లూ ఫిలిం చూడాలంటే ఎంతో డబ్బుతోనే టికెట్ దొరుకుతుందట. ఆ టికెట్ కూడా అందరికీ అమ్మరట, ఎంతో తెలిసిన వారి ద్వారానే అమ్ముతారట. ఆ టికెట్ సంపాదించాలంటే కొత్త కొత్త స్నేహితులు కావాలి, అంటే వెతుక్కోవాలి.
వెతుక్కుంటే కొన్ని రోజులు పడుతుంది. అందుకు కొంత డబ్బు కూడా ఖర్చు అవుతుంది. ఇంటికెళ్తే కావలసినంత డబ్బు దొరుకుతుంది. హాస్టల్లో ఎన్ని జామెంట్రీ బాక్సులు, పెన్నులు, పెన్సిళ్ళు దొంగిలించినా ఎన్నో రూపాయలు వచ్చేవే కావు. ఇప్పుడైతే డబ్బుకి లోటే ఉండదు. వెళ్దామా అమ్మా అన్నాడు ఎంతో ఉత్సాహంగా. ఆ పిలుపుతోనే పరవశించిపోయింది శాలిని. నేను అమ్మనే అవుతానని నీకెవరు చెప్పారు నితిన్? మీ అమ్మ వచ్చిందని ఆయా చెప్పింది. నువ్వు మా అమ్మవే కదమ్మా అని అడిగాడు ఎంతో జాలిగా చూస్తూ. అవును నితిన్, నేను మీ అమ్మనే. నీకు నీ చెల్లెలకి అమ్మని అంటూ ఆ ఇద్దరిని హక్కున చేర్చుకుని ముద్దు పెట్టుకుంది. అందరికీ మరొకసారి చెప్పి బయటకు వచ్చేసరికి ప్రభాకర్ కానీ కారు కానీ లేకపోవడంతో ముందు ఆశ్చర్యపడింది. అంతలోనే సర్దుకుని టాక్సీని పిలిపించింది శాలిని. ఓడియన్ ఆడిటోరియంలో జనం ఎక్కువ మంది కిటకిటలాడుతున్నారు. ఎత్తైన వేదిక, 4 కుర్చీలు, మైకులు. అధ్యక్షుల వారు ఎవరొచ్చారో లేదోనని నిర్వాహకులు వెతుక్కుంటున్నారు. ఎలాగో ఉష కోసం వెళ్ళింది శాలిని, నీరజన్ కూడా తీసుకుని. అరే, నేను మిమ్మల్ని చూడలేదే, రండి అంటూ తీసుకెళ్ళింది. ఆ తర్వాత వారిని అక్కడున్న అందరికీ పరిచయం చేసింది. ఆ రోజు అధ్యక్షత సీతామహాలక్ష్మి గారినే పిలిచారు. అందరికీ నమస్కరించి సభ్యురాలైన ఉష వేసిన పూలదండలతో ఆడిటోరియం అంతా చప్పట్లతో నిండిపోయింది. ఆ రోజు కార్యక్రమం బాగానే జరిగింది. అత్తగారు ప్రసంగించారు, ఉష కూడా ప్రసంగించింది. ఇంతలో సీతామహాలక్ష్మి గారు ఒక 50,000 విరాళం ప్రకటించింది. అందరూ చప్పట్లు కొట్టారు కానీ నీరజ మాత్రం కొట్టలేదు. చూసావా, మా అమ్మ మాకు ఏది మిగిల్చేలాగే లేదు అందే నీరజ. ఆశ్చర్యంతో చూసింది శాలిని. నాన్నగారు అమ్మ ఇలా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తుందని తన చేతి నుంచి తీసేసుకున్నారు. మాకేమి కావాలన్నా నాన్నగారినే అడిగి తీసుకోవాల్సిందే. కొత్తలో మమ్మల్ని కూడా ఎంత కావాలో వేటికి అవసరమో అడిగితే గానీ ఇవ్వడం లేదు. అలా నిరోధించబట్టే ఇంతవరకైనా ఇంట్లో ఉంటుంది అమ్మ. మీ అమ్మగారు అయితే వారించగలుగుతున్నారు. మీ అన్నయ్యకి అయ్యే ఖర్చు చాలా ఎక్కువే. మరి తను ఒక్కరే కాక స్నేహితులకు కూడా పార్టీలు ఇవన్నీ ఖర్చులు అనిపించడం లేదా మీ నాన్నకి? అనిపించి అన్నయ్యను ఆ వ్యసనానికి దూరంగా ఉంచాలని ఎంతగానో ప్రయత్నించి విఫలురాలైపోయారు. పిత్రార్జితంతో తనకి వాటా ఉందనే ధోరణి ఒకవైపు, తనకిష్టం లేని వివాహం చేశారన్న బాధ. అయినా తను సర్దుకొని సంసారం చేసుంటే భార్య అలా చేయడం, ఇవన్నిటితోనూ అన్నయ్య మనసు వికలమైపోయింది. అందువల్ల మనశ్శాంతి కోసం తాగుడిని ఆహ్వానించక తప్పలేదు. అమ్మ ఉందంటే తన విషయం తప్ప ఇంటి విషయాలు పట్టించుకునే తీరిక లేకపోయింది. అమ్మ నుంచి ఓదార్పు లభించినట్లయితే ఇలా అయ్యేవాడే కాదు అన్నయ్య. ఈ పెళ్లికి అంగీకరించడం నిజంగా విశేషమేమో.
మా అమ్మ సంగతి తెలిసిన వాళ్ళు ఎవరైనా అలాగే అంటూ ఉంటారు. లోకం ఆడిపోసుకునే మాటలు వినలేకపోయాను. అంతస్తు లేకపోయినా అందమైన దానివి నువ్వు తప్ప తన కొడుకును చేసుకునేవారు ఎవ్వరూ లేరని అంగీకరించిందే కానీ లేకపోతే చేస్తే అంగీకరించేదే కాదు. శాలిని ఇంకేం మాట్లాడలేక శ్రద్ధగా వింటోంది. మీటింగ్ అయిపోయినట్లే ఉంది. జనం ఒక్కరొక్కరే వెళ్ళిపోతున్నారు. అది చూసిన నీరజ, శాలిని కూడా లేచి ఉష కోసం అటు ఇటు చూశారు. వేదిక మీద జాన్తో మాట్లాడుతూ కనిపించింది. ఆ గందరగోళంలో పిలిచినా వినిపించదని చెప్పి కారు దగ్గరకు వచ్చారు. ఇంటికొచ్చేసరికి అనీష ఏడుస్తూ బిక్కుబిక్కుమంటూ సోఫాలో కూర్చుంది. శాలినిని చూడగానే మరింత ఏడుపు ఎక్కువైంది. ఏమిటో నన్ను కంగారు పడి ఎత్తుకుంది. నాయర్ లోపల నుంచి పరుగు పరుగున అక్కడికొచ్చాడు. నితిన్ బాబు గారు ఆడుకుంటాడని ఇంతవరకు ఇంటికి రాలేదమ్మా. మీరు అమ్మగారు బయటికెళ్లారు. ఒక్కతే ఉండలేక ఏడుస్తోంది. నేను వచ్చేసానుగా, మేడ మీదకి వెళ్దామా? క్రాఫ్ సవరించుకుంటూ అడిగింది శాలిని. నా దగ్గర పడుకుందిలే శాలిని, మళ్ళా నీకెందుకు అలవాటు? ఏ నువ్వు మాత్రం మా అమ్మాయికి శాశ్వతమా? పెళ్లి చేసుకుని వెళ్ళవా? ఇంకెంతకాలం ఉంటావు మా ఇంట్లో? ఏ నువ్వు వచ్చి ఎంతకాలమో కాలేదు, అప్పుడే బరువయ్యానా నీకు? నీరజ కావాలనే మూతి వంకర్లు తిప్పింది. బరువు కాక ఏముంది, నీకంటే చిన్నదాన్ని. నేను పెళ్లి చేసుకుంటున్నానో అని అడిగి చేసుకోలేవమ్మా? మా అమ్మని నాన్నని అంగీకరింప చేయలేదా? అలా ఎందుకు చేయవు? చేస్తాను చేస్తాను. నీకున్న తెగింపే నాకున్నట్లయితే ఇంతకుముందే చేసుకుని ఉండేదాన్ని. అది లేకనేగా ఈ అవస్థ. అదీగాక నీ అంతటి తెలివిగల వాళ్ళమా ప్రతి ఒక్కరిని కొంగున మూడేసుకోవడానికి? భోజనం చేయలేదమ్మా పాపగారు అంటూ వచ్చాడు అక్కడికి నాయర్. టైం అప్పటికే 9 దాటింది. అనిషం తీసుకొని వెనక్కి వచ్చింది. టైం అప్పుడే 9 దాటింది. నీరజ తన గదిలోకి వెళ్ళి గబగబా సూట్ కేసు అడుగున చింపకుండా దాచిపెట్టిన ఉత్తరాలను తీసి చదువుకుంది. చింపి చదవాలన్న ఆవేశం కూడా కలిగింది. కానీ అంతలోనే విరమించుకుని వాటిని యథాస్థానాల్లో ఉంచి సూట్ కేసు మూసేసింది. నిరాశగా మంచం మీద వాలిపోయింది. శాలిని మాటలు చెవిల్లో ప్రతిధ్వనించాయి. నీకంటే చిన్నదాన్ని, నేను పెళ్లి చేసుకుంటానోయ్ అని అడిగి మరీ పెళ్లి చేసుకున్నాను. మా అమ్మని నాన్నని అంగీకరింప చేయలేదా? అలా ఎందుకు చేయలేవు? శాలిని మాటలు ఒక్కొక్కటి రెండుసార్లు చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. అవే మాటలు ఎలుగెత్తి చాటుతున్నట్టున్నాయి. ఆ మాటలు ఉన్న కొలిది భయంకరంగా వినిపిస్తున్నట్టు అనిపించాయి. చెవులు కళ్ళు గట్టిగా మూసుకుంది నీరజ, ఇంక వినలేను అన్నట్టు.
లోపల ఎవరైనా ఉన్నారేమోనని అటు ఇటు బెదురు చూపులు చూస్తూ నెమ్మదిగా లోపలికొచ్చిన నితిన్కి అందరూ డైనింగ్ రూమ్లో ఉండడం చూసి నిశ్చింతపడి అడుగుల సవ్వడి కాకుండా నెమ్మదిగా వచ్చి అనీషా ఏ గదిలో పడుకుందో వెతుక్కుని వెళ్ళి పక్క మంచం మీద పడుకుని దుప్పటి ముసుగు పెట్టేసుకున్నాడు. ఇక తననెవరూ గుర్తుపట్టలేరు అనే ధీమాతో. భోజనాలు ముగించుకొని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళారు. ఆలస్యంగా వచ్చిన ఉషని గురించి కానీ ఎప్పుడో బయటికెళ్ళిపోయిన నితిన్ గురించి కానీ పట్టించుకోలేదు సీతామహాలక్ష్మమ్మ గారు. తనకి నిలువెత్తు గులాబీ దండం చూసుకుని మురిసిపోతూ ఉన్న ఆవిడకి ఇవేవీ పట్టవు. ఆమె లోకమే వేరు. రావుగారు కానీ ప్రభాకర్ కానీ ఇంత మటుకు ఇంటికి రాలేదు. వాళ్ళిద్దరి కోసమే శాలిని ఎదురు చూస్తోంది. ఇంతలో నితిన్ గుర్తుకొచ్చాడు. లేచి ముందు వైపుకి వెళ్ళబోయి కారిడార్లో విడిచిన చెప్పులను చూసి ఎప్పుడో వచ్చాడు. గదిలోకి వెళ్ళి చూస్తే ముసుగు పెట్టుకొని పడుకొనున్నాడు. ముసుగు తొలగించి లేపి అడిగింది శాలిని, భోంచేద్దు గాని రా నితిన్, నాకు ఇప్పుడు ఆకలి కావడం లేదు, ఇప్పుడేం వద్దు. తిరిగి ముసుగు పెట్టుకొని మరీ పడుకున్నాడు. ఇక తను గట్టిగా అడిగితే కోప్పడితే సవతి తల్లి ఆరాళ్ళు అని విన్నవాళ్ళు ఎవరైనా అనుకుంటారు అనే భయంతో యువతలకు వచ్చేసిన మనసు పీకుతోంది. గ్లాస్ నిండా పాలు కలుపుకొని తీసుకెళ్ళి నితిన్ని లేపి కూర్చోబెట్టి అంది, ఈ పాలైనా తాగు, ఆకలి తీరుతుంది. పాలు కాబట్టి గడగడా తాగేశాడు నితిన్. ఆకలి లేదని అంత ఆతృతగా ఎలా తాగాడా అన్న అనుమానం కలిగింది శాలినికి. అయినా చిన్నవాడు కాబట్టి వాడిని ఏం అనలేదు. అడిగినా ప్రయోజనం ఉండదు అని తెలుసు. ఏదో చేసి వచ్చాడు, అందుకే వాడు అలా బెదిరిపోతున్నాడు అనేది మాత్రం అర్థమైంది. అందుకే వార్డెన్ అన్నిసార్లు ఫోన్ చేసి మరీ చెప్పింది. ఏది ఏమైనా పిల్లలను సక్రమమైన మార్గంలో ఉంచకపోతే చెడిపోయే అవకాశాలు ఎక్కువ. అయినా ఇంత పొద్దుపోయే వరకు ఎక్కడెక్కడికి తిరిగొచ్చాడు? తను మరీ శ్రద్ధ తీసుకుంటే తనకే ప్రతిఘటన ఎదురయ్యేలా ఉంది. ఎంతకి వెళ్ళదేంటి? ఎందుకలా నిలబడి చూస్తోంది? ఒకవేళ తనను ఇంకేమైనా ప్రశ్నించడానికా? అడిగితే తనేమని చెప్పాలి అన్నది నితిన్ ఆలోచన. ఏమీ అడగకుండా ఉంటుందని ఎంత నిద్రపోయిన వాడిలాగా కళ్ళు మూసుకుని అస్తవ్యస్తంగా పడుకున్నాడు కావాలని. ఎక్కడెక్కడ తిరిగొచ్చాడో పాపం, ఎలా పడుకున్నాడో అనుకున్న శాలిని దుప్పటి గప్పి బెడ్ లైట్ వేసి గది తలుపులు వేసుకుని యువతలకు వచ్చింది. కూలింగ్ ఫ్లాస్క్ నిండా మంచినీళ్లు నింపి గ్లాస్ తీసుకుని రాజారావు గారి గదిలోకి వచ్చింది ఆమె. సీతామహాలక్ష్మి గారు మరో మంచం మీద పడుకునుంది. రావుగారు మంచం మధ్యలో కూర్చుని ఫైల్స్ చూసుకుంటున్నారు. ఏమ్మా ఇంకా నిద్రపోలేదా అని అడిగారు. ఇంకా మీ అబ్బాయి రాలేదండి. వాడి కోసం ఇంత పొద్దుపోయే వరకు ఉండడం దేనికమ్మా? ఒకవేళ అంటూ వాడికి లేదయ్యే. అంతకీ వస్తే భోజనం పెట్టడానికి నాయరున్నాడుగా. మనదంటూ ఉన్న వస్తువుకి మనం భద్రత ఏర్పాటు చేసుకోవాలి. ఎవరి మీదనో వదిలే కంటే మనం జాగ్రత్తగా ఉండడం మంచిదని శాలిని మాటలు రావుగారికి ఎంతో నచ్చాయి. సంతోషంగా చూస్తూ ఉండిపోయారు ఆమె వైపు. తను శాలినిని కోడలుగా చేసుకుంది కూడా కొడుకు శ్రేయస్సు కోరే. ఇంత తెలివైన అమ్మాయి కొడుక్కి భార్య అయితే వాడిని సరైన మార్గంలో ఉంచుతుంది అనే ఆశతో. రావుగారు చిరునవ్వుతో వెళ్లే కోడల్ని అపురూపంగా చూసుకున్నారు. శాలిని హాల్లోకి వచ్చి టైం చూసింది. 11 దాటుతోంది. నాయర్తో చెప్పి వెళ్దామా అంటే ప్రాణం ఒప్పలేదు. అలాగే డైనింగ్ టేబుల్ మీద ఉన్న కుర్చీలో కూర్చుంది. నాయర్ కూడా కూర్చుని ఉండడం చూసింది. నేనున్నానుగా, నువ్వు వెళ్ళి పడుకో నాయర్. నాయర్కి బద్ధకంగా ఉండడంతో శాలిని అలా అనగానే వెంటనే తన అవుట్ హౌస్లోకి వెళ్ళిపోయాడు. కారిడార్లో లైట్ వేసి ముందువైపు తలుపులు మూసి గడియ వేసి కూర్చుంది. ఏం తోచక అక్కడున్న పేపర్స్ తీసి తిరగేస్తోంది. అవి చదివినవే కావడం వల్ల నీరజ దగ్గరకు ఏమైనా పుస్తకాలు ఉన్నాయేమో అని ఆమె గదిలోకి వెళ్ళి తలుపు నెమ్మదిగా నెట్టి లోపలికి చూసి ఆశ్చర్యపోయింది. నీరజ బోర్లా పడుకుని మోచేతుల మీదుగా దిండులోకి చూస్తూ ఉండిపోయిన నీరజ తలుపులు ఎంత నెమ్మదిగా నెట్టినా తలెత్తి చూసిన నీరజ అంతవరకు దీక్షగా చూస్తున్న దిండు మీద వరుసగా పేర్చి ఉన్న వాటిని శాలిని చూసి వాటన్నిటినీ రెండు చేతులతో పట్టుకొని దిండు కిందకి నెట్టేసే ప్రయత్నంలో శాలిని కళ్ళబడ్డాయి ఆ కవర్లు. వాటిని ఓపెనే చేయలేదు. అయినా తను గమనించినట్లు లేకుండా యథాప్రకారంగా ఎటో చూస్తూ ఉండిపోయింది. నువ్వింకా నిద్రపోలేదా శాలిని అని అడిగింది తడబడుతూనే మంచం మీద నుంచి లేచి నిలబడుతూ. మీ అన్న ఇంకా రాలేదు, నువ్వేంటి నిద్రపోవడం లేదు? నిద్ర రాక తడబడుతూనే చెప్పింది. నీకు కూడా నా నీరజ? శాలిని నవ్వి భుజం తట్టి, wish you best of luck, నీ ప్రయత్నం సఫలం కాగలదు, నిశ్చింతగా నిద్రపో అమ్మా అంటూ బయటకు వచ్చింది. శాలిని బయటికి రాగానే నీరజ గది తలుపులు గడియ వేసుకుంది. నవ్వుకుంటూ మెట్ల వైపుకి వచ్చి శాలినికి ఉష గదిలోంచి సన్నని కంఠస్వరం నుంచి మధురంగా పాట వినిపించడంతో 2 క్షణాలు ఆగి విన్న తర్వాత తన గదిలోకి వెళ్ళిపోయింది. తల కింద చేతులుంచుకుని పైన సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ కూని రాగం పాడుకుంటోంది. మరో ప్రపంచం మరో ప్రపంచం అంటూ. మరో చరణం అందుకునే లోపల లోపలికొచ్చిన శాలినిని చూసి తొందరగా లేచి మంచం మీద కూర్చుంది ఉష. ఏంటి వదినగారు నిద్రపోకుండా మీరు ఇలా ప్రతి గదిలోకి వచ్చి చెకింగ్ చేస్తున్నారు? చెకింగా? అక్క గదిలోకి వెళ్ళావు, అక్కడేమైనా నీ నేర పరిశోధనకి సరైన ఆధారాలు లభించాయా? ఎవరినైనా పట్టుకున్నారా? అక్కడ పని ముగించుకొని ఇక్కడికొచ్చినట్టున్నారనుకుంటాను, చాలా అలసిపోయి ఉన్నారనుకుంటాను. ఇలా కూర్చోండి, మంచినీళ్ళు ఏమైనా తాగుతారా? ఈ బీదరాలు దగ్గరకు చల్లని మంచినీళ్ళు తప్ప ఇంకేమీ లేవు, అవే ఇస్తాను. చేతులు కళ్ళు తిప్పుతూ అంటున్న ఉష అభినయానికి శాలిని కూడా నవ్వొచ్చింది. నువ్వెందుకు కష్టపడ్డం, నేనే వెళ్ళి తెచ్చుకుంటాను అంటూ టేబుల్ మీద ఉన్న కూజాలోంచి గ్లాసులో నీళ్లు వంపుకొని తాగింది.
ఆ చుట్టూ పరిశీలనగా చూస్తూనే టేబుల్ పైన కూడా చూసి ఉలిక్కిపడింది. అంతలోనే తేరుకొని మరింత పరిశీలించింది. జాన్ ఫోటో అది ఎక్కడికెందుకు వచ్చింది? అందున ఉష టేబుల్ మీదన ఆ జాన్ ఫోటో ఉష బెడ్రూమ్లోకి టేబుల్ మీద ఉండడానికి తగిన అర్హత గలదా అన్న అనుమానం కలిగింది. అంత ప్రాముఖ్యత సంతరించుకున్నంత విలువగలదా అన్న అనుమానం కలిగి ఒకవేళ తనేమన్నా పొరపాటుగా అంచనా వేసుకుందా అని ఆలోచించుకుంది శాలిని. అనుమానం కలిగింది, కానీ మళ్ళా టేబుల్ మీద గ్లాస్ పెట్టే నెపంతో పరిశీలనగా చూసింది ఆ ఫోటో వెనుక శాలిని. అదే చిరుగడ్డం, నొక్కులు తిరిగిన వెంట్రుకలు, ఇన్షర్ట్ వేసుకున్నాడు. ఎప్పుడు తెల్లని షర్ట్లో ఉండేవాడు. ఈ ఫోటోలో కూడా అదే తెల్లని షర్ట్లో ఉన్నాడు. రెండు చేతులు ప్యాంట్ జేబులో పెట్టుకొని నిలబడడం అలవాటు. అలాగే ఆ ఫోటోలో కూడా ఉన్నాడు. గ్లాసుంచేసి తిరిగి మంచం మీదకొచ్చి కూర్చునే లోపల హాల్లో కాలింగ్ బెల్ వినిపించడంతో గబగబా కిందకొచ్చింది శాలిని. అమ్మయ్య అనుకుంది ఉష గుండె మీద చేతులుంచుకుని. తన గదిలోకి ఎవ్వరూ రారు, కనీసం నీరజ కూడా. ఆ ధైర్యంతోనే తన జాన్ ఫోటోని తన కళ్ళ ముందే ఉండాలని ఆ టేబుల్ మీద ఉంచుకుంది. ఇప్పుడు అది శాలిని కంటబడింది. ఏ పరిణామాలకి దారితీస్తుందోనని ఉష ఆందోళన పడసాగింది. శాలిని కిందకొచ్చి తలుపులు తెరిచేసరికి ప్రభాకర్ నిలబడి ఉన్నాడు స్థిమితంగా. చూస్తున్న శాలినికి ఆశ్చర్యం కలిగింది. ఎప్పుడు చూసినా తూలుతూ ఫుల్లుగా తాగి నిషాలు ఇంటికి అతి కష్టం మీద వచ్చేవాడు. ఈరోజు అలా చాలా మామూలుగా ఉండి ఇంటికి రావడం ఇన్ని నెలల తర్వాత ఇదే ప్రథమంగా చూసింది శాలిని. పక్కకి తొలగి ప్రభాకర్ లోపలికి రావడానికి దారిచ్చింది. అతను లోపలికి వచ్చిన తర్వాత తలుపులు మూసి వెనుతిరిగేసరికి ప్రభాకర్ మేడ మీదకి వెళ్ళిపోయాడు. భోజనానికి రండి అని అనాలనుకునేసరికి అతడు వెళ్ళిపోవడం బాధ అనిపించింది. ఏం చేయాలో తోచలేదు. అలాగే నిలబడిపోయింది. తను వెళ్ళి పిలవాలనుకుని మెట్ల వైపుకి వెళ్ళేసరికి బట్టలు మార్చుకుని వచ్చేసరికి మేడ మీదకి వెళ్తున్న శాలిని ఆగిపోయింది. శాలినిని చూసి నవ్వబోయి ఆగిపోయాడు ప్రభాకర్. భర్త భోజనానికే వస్తున్నాడన్న సంతోషంతో గబగబా వెనుతిరిగి కిందకొచ్చి డైనింగ్ రూమ్లో ప్లేట్ పెట్టి వడ్డించేసి ఇంకేమైనా పెట్టడం మర్చిపోయిందా అని పరిశీలనగా చూస్తున్న శాలిని మరో కుర్చీ లాక్కొని కూర్చున్న భర్తను చూసి ప్లేటును ముందుకు పెట్టింది. నువ్వు భోంచేసావా శాలిని? వివాహమైన ఇన్ని నెలల తర్వాత భార్యతో మాట్లాడడం అదే ప్రథమం. ఒక గదిలో పడుకుంటున్నారు అన్నందుకే, కానీ పడకలు వేరన్న సంగతి వారిద్దరికీ తెలియని రహస్యం. అత్తయ్య బలవంతం చేయడం వల్ల పర్వాలేదులే, నాకంటే వేళాపాళా ఉండదు, నా కోసం ఎదురు చూడవద్దని నేనే చెప్పాలి అని అనుకున్నాను. శాలిని వైపుకి చూడకుండా అన్నం కలుపుతూ అన్నాడు. ఆ మాటకి ఏం జవాబు చెప్పాలో తోచలేదు శాలినికి. తనకంటూ బెదురులేదు కానీ కొత్తగా ఉంది అలా ప్రభాకర్ మాట్లాడుతూ ఉంటే. ఏమిటో చాలా కొత్తగా అనిపించింది. అయినా తను ఒక ధ్యేయంతో ఆ ఇంటి కోడలుగా వచ్చింది.
తన లక్ష్యం నుంచి ఆలోచించవలసిందే కానీ మరొక వైపు నుంచి ఆలోచించే అవకాశం తనకి కనిపించలేదు. అందుకే ఒక దృఢ నిశ్చయానికి వచ్చి ఓర్పు వహిస్తోంది. పిల్లలు భోంచేశారు కదూ, వాళ్ళ టైంకి పెట్టేశాను, నిద్రపోతున్నారు. వాళ్ళని హాస్టల్లో ఉండకుండా ఎందుకు తీసుకొచ్చినట్టు? మన పిల్లలు మనకేం బరువు కాదుగా. ఆశ్చర్యంగా చూశాడు శాలిని వైపు. ఆ తర్వాత ప్రభాకర్ ఇంకేం మాట్లాడలేదు. పెళ్ళైన ఇన్నాళ్ల తర్వాత మాట్లాడుకోవడం ఇదే మొదటిసారి. ఇన్నేళ్ల నుంచి లేనిది ఇప్పుడు పిల్లల మీద అంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చిందా అన్న ఆశ్చర్యం కలగకపోలేదు శాలినికి. అలాగని తను ఎలా అడుగుతుంది? కానీ ఆ రోజు ప్రభాకర్ ప్రవర్తన, మాటలు వింతగా ఉన్నాయి. ఏదో జరిగింది అని మాత్రం అనుకుంది. భోజనం ముగించుకొని ప్రభాకర్ మేడ మీద తన గదిలోకి వెళ్ళిపోయాడు. అన్నీ సర్ది శాలిని పడుకునేందుకు గదిలోకి వెళ్ళేసరికి ప్రభాకర్ కనిపించలేదు. బాల్కనీలోని ఈజీ చైర్లో పడుకుని తాపీగా సిగరెట్ కాలుస్తున్నాడు. చూసి వచ్చి తను ఎక్కడ పడుకోవచ్చునా అన్న ఆలోచన కలిగింది. తాను ఇంతవరకు ఆ డబుల్ కాట్ మీద పడుకోలేదు. భర్త బాల్కనీలో ఉండేసరికి ఇక తప్పలేదు. పడుకున్న శాలినికి ఎన్నెన్నో గుర్తుకొస్తున్నాయి. ముఖ్యంగా తల్లి, తండ్రి. తాను ఇంతవరకు వాళ్ళ ఇంటికే వెళ్ళలేదు, వాళ్ళు కూడా రాలేదు. కేవలం తన మీద కోపమే కావచ్చు. ఆఫీస్కి వచ్చినప్పుడైనా రావచ్చు కదా. అలాగెందుకు చేయడం లేదో. తను చేసిన పని ఎవరికీ నచ్చలేదు, అందుకే అలా చేస్తూ ఉండొచ్చు. తను వెళ్ళడానికి వెళ్ళొచ్చే కానీ ఒంటరిగా వెళ్ళదలుచుకోలేదు. వెళ్తే భర్తతోనే కలిపి వెళ్ళాలి అని అనుకుంది. తను ఆ నిశ్చయంతోనే ఉంది. తను ఒక్క ప్రయోజనాన్ని ఆశించి ఈ వివాహం చేసుకుంది. కానీ ఆ ప్రయోజనం భర్త నుంచి పొందలేకపోతోంది. అయినా తనకేం బాధలేదు. ఈ ఇల్లు ఒక కొలిక్కొచ్చి ఈ పిల్లలు సవ్యంగా ఉంటే చాలు. తను ఆశించిన మేరకు ఒక ప్రయోజనం సాధించినట్లే. తలుపు చప్పుడవడంతో తల తిప్పి చూసింది శాలిని. ప్రభాకర్ లోపలికి వస్తున్నాడు. శాలినికి ఏమనిపించలేదు. అతడు తన మెడలో తాళి కట్టాడే గాని ఆ తాళి విలువేంటో, దాని ప్రయోజనమేంటో, ఏ జయంతో తను వివాహం చేసుకుందో అన్న ఆలోచన లేకుండా ప్రవర్తిస్తున్న భర్త మీద కోపమేం రాలేదు. కానీ ఇప్పటికీ అతని రాక తన హృదయంలో స్థానం సంపాదించడానికి, తనతో సహజీవనం సాగించడానికి అన్న భావం ఏర్పడిపోయి ప్రతి క్షణం ఆ మధురమైన అనుభూతుల కోసం ఎదురుచూస్తోంది. అలా వచ్చిన ప్రభాకర్ నెమ్మదిగా బెడ్ని సమీపించి అంతకంటే నెమ్మదిగా వంగి తలగడ తీసుకుంటూ ఉండగా చివ్వున తల తిప్పి చూసింది శాలిని. భర్త వైఖరి అర్థం చేసుకుని అతడి దారిలోంచి తప్పించాలన్న ధ్యేయంతో ఆ తలగడను తను పట్టుకుంది గట్టిగా.
అది గ్రహించిన ప్రభాకర్ నెమ్మదిగా ఆ దిండును తీసేందుకు ప్రయత్నించి విఫలుడయ్యాడు. చివరికి ఆ దిండు శాలిని చేతుల్లోనే ఉండిపోయింది. నిరుత్తురాలైనట్టు చూసింది శాలిని. సారీ శాలిని అంటూ ఇంకా అక్కడ ఉండకుండా గబక్కున బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. కోపం రాలేదు, బాధ కూడా కలగలేదు. తనను తిరస్కరించాడు అన్న అవమాన భారంతో పళ్ళు కూడా నూరుకోలేదు, బిగ్గరగా అరిచి పోట్లాడలేదు. ప్రభాకర్ ఇంకా కోలుకోలేదు. అతను స్థిమిత పడిన తర్వాత కానీ ఇహలోకంలోకి రాలేడు. అంతవరకు తను ఎదురు చూడవలసిందే తప్ప నిష్ఠూరాలతో సత్యాగ్రహాలతో అతను మారలేడు అన్న వాస్తవం గ్రహించింది శాలిని. వచ్చే ఎపిసోడ్లో మరి వాళ్ళిద్దరూ కలుసుకుంటారా, ఆ నెత్తిని మార్చగలదా శాలిని అనే విషయం తెలుసుకుందామా? ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.